మున్సిపల్ కార్మికుల ఐక్యత ఇవ్వాలి. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలను. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి సిఐటియు, సిఐటియు. అందరికీ నమస్కారం. రాష్ట్రంలో మున్సిపల్ కార్మికులు డిసెంబర్ ఇరవై ఆరు నుంచి, అంటే ఈ రోజు నుంచి సమ్మెలోకి వెళ్ళడం జరిగింది. ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు పాదయాత్రలో నేను కనుక అధికారంలోకి వస్తే కాంట్రాక్ట్ కార్మికులందరినీ కూడా పర్మనెంట్ చేస్తానని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీని నిలబెట్టుకోవాలని చెప్పి ఇవాళ మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా మున్సిపల్ కార్మికులు చాలీ చాలని జీతాలతోటి, అనారోగ్య కారణాలతోటి చాలా తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వాళ్ళకి ప్రభుత్వ పరంగా ఎటువంటి సంక్షేమ పథకాలు కూడా అమలు కావటం లేదు. కోవిడ్ టైంలో కూడా ప్రజలందరూ ఇళ్లలో ఉంటే ప్రజలందరికీ కూడా సర్వీస్ చేసినటువంటి వ్యక్తులు, ఫ్రంట్ వారియర్స్ అంటారు వాళ్ళని కూడా, అటువంటి వ్యక్తులు ఇవాళ మున్సిపల్ కార్మికులు చాలా తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా ప్రధానమైన డిమాండ్లు ముఖ్యమంత్రి గారు హామీ నిలబెట్టుకోవాలని, వాళ్ళందరినీ పర్మనెంట్ చేయాలని, అట్లానే వాళ్ళందరికీ కూడా గ్రాట్యుటీ, రిటైర్మెంట్ బెనిఫిట్స్ అమలు చేయాలని, అందరికీ కూడా సుప్రీంకోర్టు తీర్పు ప్రకారంగా సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పి ఇవాళ ఆ డిమాండ్స్ మీద మేము సమ్మెలోకి మున్సిపల్ కార్మికులు వెళ్ళడం జరిగింది. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా సిఐటి ఆధ్వర్యంలో మొత్తం కూడా మున్సిపల్ కార్మికులు ఇవాళ నుంచి సమ్మెలోకి వెళ్ళడం జరిగింది. ఈ ప్రధానమైన డిమాండ్లు రాష్ట్ర ప్రభుత్వం వెంటనే పరిష్కరించి వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం.